దేవుడికి నైవేద్యం పెట్టడానికి, తర్వాత మనం sweet తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవచ్చు పాల తాలికలు. ముందుగా బియ్యం తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఐదారు గంటలు నానబెట్టి తర్వాత తడి పొడిగా ఫ్యాన్ కింద ఆరబెట్టి మిక్సీ చేసుకోవాలి. మెత్తగా జల్లెడ పట్టుకొని అరిసెల పిండి మాదిరిగా ఇలా తయారు చేసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్, మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే వేసుకోండి. తర్వాత అదే పాన్లో మీరు గ్లాసున్నర రెండు గ్లాసుల పిండికి ఒక గ్లాసు బెల్లం తీసుకోండి. ఒక గ్లాసు వాటర్ తీసుకొని బెల్లం కరిగించి లైట్ తీగ పాకం వచ్చేంత వరకు పెట్టి తర్వాత వడకట్టేసేసి పక్కన గిన్నెలో పెట్టుకోండి. అదే పాన్లో గ్లాసు వాటర్ తీసుకొని అందులో కొంచెం బెల్లం, కొంచెం సాల్ట్ వేసుకోండి. రెండు గ్లాసులు పిండి వేసుకోండి. ఇలా గట్టిగా ముద్దలా వచ్చేంత వరకు ఉంచి కట్టేసేసేయండి. తర్వాత పిండి చల్లారినప్పుడు ఇలా ముద్దలాగా ఒకసారి కలుపుకొని తర్వాత ఇలా సన్నగా చూపెట్టినట్టుగా తాలికలు తయారు చేసుకొని పక్కన ఉంచుకోండి. కొంచెం పిండి వాటర్లో కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని అర లీటర్ పాలు తీసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించండి. తర్వాత మూడు స్పూన్లు సగ్గుబియ్యం నానబెట్టి ఉంచాము, అది కూడా వేసేసుకోండి. సగ్గుబియ్యం సగం ఉడికిన తర్వాత ఇలా పైకి తేలుతూ ఉంటాయండి. అప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న తాలికలు వేసేసేయండి. వేసి ఒక్కసారి కలపండి. ఏడెనిమిది నిమిషాల పాటు పాలు మరిగించండి. తర్వాత తాలికలు ఉడికినాయో లేవో చూసుకుందాము. కట్ అయింది. చివరిగా యాలకుల పౌడరు వేసేసి ముందుగా మనం పిండి కలిపి పెట్టుకున్నామండి, వాటర్ కూడా వేసేసేయండి, చిక్కబడిపోతుందండి. అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా మనం బెల్లం పాకం తీసుకున్నాం కదండి, అది అంతా వేసేసి కలిపేసేయండి. చివరిగా డ్రై ఫ్రూట్స్ వేపుకున్నాం కదండి, అవి కూడా వేసేసి గార్నిష్ చేసేయండి. అంతే, గుమగుమలాడే ఎంతో రుచికరమైన దేవుడి ప్రసాదాన్ని కూడా ఉండే పాల తాలికలు రెడీ.